హాయ్ అండి, ముందుగా మన VIP TV Telugu news channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్తే అండి. మన రాష్ట్రం తెలుగు రాష్ట్రం. మన రాష్ట్రంలో తెలుగు మాట్లాడటం కన్న తల్లిని మనం గౌరవించినట్టు. తెలుగు అనేది మన కన్న తల్లి లాంటిది. తెలుగు మాట్లాడితే మన కన్న తల్లిని గౌరవించినట్టే. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, జరుగుతున్న ప్రెస్ మీట్లో, జరుగుతున్న మీటింగ్స్లో ఎవరితోన్నా కలిసి మాట్లాడినా కూడా ఇంగ్లీష్లో మాట్లాడటం ఎక్కువైపోయింది. ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కూడా, మొన్న కలెక్టర్ మీటింగ్ జరిగింది, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, నారా లోకేష్ గారు వీళ్ళందరూ కూడా దాదాపుగా ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు, తెలుగు తక్కువ మాట్లాడుతున్నారు. మీరు అంతా లైవ్ పెడుతున్నారు, ఈ వీడియోలన్నీ కూడా లైవ్ వస్తున్నాయి. మరి చూసే ప్రజలకు 75% మనకి ఇంగ్లీష్ రాదండి. ఇక్కడ ఆంధ్రాలో ఇంగ్లీష్ రాదు, తెలుగే ఇష్టం, తెలుగే మాట్లాడతారు, తెలుగే వింటారు. అట్లాంటప్పుడు మీరు మాట్లాడే ఇంగ్లీష్ ఈ తెలుగు ప్రజలకు ఎవరికి అర్థమవుతుంది? ఎవరికి అర్థం కాదు. అందరికీ అర్థం అవ్వాలంటే మీరు తెలుగులోనే మాట్లాడాలి. తెలుగులో మాట్లాడాలి అంటే కలెక్టర్లు, ఐపీఎస్లు వీళ్ళందరూ కూడా హిందీ వచ్చిన వాళ్ళు, ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు అయి ఉంటున్నారు దాదాపుగా 75%. మన తెలుగు రాష్ట్రంలో తెలుగు రాకుండా ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు తెలుగు రాకుండా హిందీ వచ్చేవాళ్ళు, ఇంగ్లీష్ వచ్చేవాళ్ళు మన ప్రభుత్వ ఉద్యోగులు. వాళ్ళ కోసం మన నాయకులు, తెలుగు నాయకులు, తెలుగు మాట్లాడేవాళ్ళు, తెలుగుదనంలో ఉన్నవాళ్ళు, ఆంధ్ర రాష్ట్రంలో పుట్టి పెరిగిన వాళ్ళందరూ కూడా ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. ఇది ఎవరికి అర్థమవుతుంది? ఇది ఎవరికి అవసరంలా. వేరే రాష్ట్రాలు, వేరే దేశాలు వెళ్ళినప్పుడు అక్కడ భాషను బట్టి మాట్లాడుకోవటం తప్పులేదు. మన తెలుగు రాష్ట్రంలో మన తెలుగు ప్రజానీకానికి అర్థం అవ్వాలంటే తెలుగులోనే మాట్లాడాలి. ఇంగ్లీష్లో మాట్లాడితే ఉపయోగం ఏముంది? మీరు ఎవరికి చెప్తున్నారు ఈ సందేశాలన్నీ కూడా ఎవరికి తెలియాలని చెప్పి ఈ కాన్ఫరెన్స్లని లైవ్ పెడుతున్నారు? ప్రజలకు అర్థం అవ్వాలి, ప్రజలు చూడాలని. మరి ప్రజలకి మీరు ఇంగ్లీష్లో మాట్లాడుకుంటే ఎట్లా అర్థం అవుతుంది? పవన్ కళ్యాణ్ గారు అంతకుముందు ఇంగ్లీష్ పదాలు రాకుండా తెలుగు మాట్లాడాలంటే చాలా కష్టంగా ఉంది అని చెప్పి అయినా కూడా ఆయన తెలుగులోనే మాట్లాడారు. అదే కావాలి ప్రజలకి. ఇదే కంటిన్యూ చేయండి, అంతే తప్ప ఇంగ్లీష్ అనేది ఎక్కడో నూటికి కోటికి ఒకసారి అవసరమైన చోట మాట్లాడండి, తప్పులేదు. కానీ ప్రజల కోసం పెడుతున్న ప్రెస్ మీట్లో, ప్రజల కోసం పెడుతున్న మీటింగ్స్లో ప్రజలకి తెలియాలని మీరు పెడుతున్న కాన్ఫరెన్స్లు, ఈ కలెక్టర్లతో, ఐపీఎస్లతో, వీళ్ళతో పెడుతున్న వాటిని తెలుగులోనే మాట్లాడండి. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రంలో తెలుగు వచ్చిన వాళ్ళని ఉద్యోగాల్లో వేయండి ప్రభుత్వ ఉద్యోగులుగా. ఎక్కడో వేరే రాష్ట్రం వాళ్ళని ఇక్కడేసి వాళ్ళకి హిందీలో మాట్లాడితే అర్థమైద్ది, ఇంగ్లీష్లో మాట్లాడితే అర్థమైద్ది. లేదు ఈ పక్కన పిఏ ఉంటారు, ఆయన ట్రాన్స్లేట్ చేసి ఆ వచ్చిన వాళ్ళకి తెలుగులో చెప్పడం అంటే ఇక్కడికిక్కడ చాలా మారిపోతాయి అర్థాలు.
వాళ్ళ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి రాష్ట్రంలో? చాలా దారుణంగా ఉన్నాయి. అందుకంటే ఆ డైరెక్ట్గా ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళు, ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళు మాట్లాడుకుంటేనే ఆ వ్యవహారం కరెక్ట్గా నడుస్తుంది. మధ్యవర్తి ఉండి అటు నుంచి ఇటు భాష మారేటప్పటికి దాంట్లో వ్యవహారాలు మారిపోతాయి. అందువలన దాదాపుగా మనకు తెలుగు వచ్చిన వాళ్ళని, ఒకవేళ వేరే రాష్ట్రం వాళ్ళని ఇక్కడ వేయాల్సి వచ్చింది, తెలుగు నేర్చుకోమనండి, తప్పే ఉంది. ఐఏఎస్లు ఐపీఎస్లు అయ్యారు, ఎన్నో నేర్చుకున్నారు, ఎన్నో చదువుకున్నారు, మరి తెలుగు నేర్చుకోవడం పెద్ద కష్టమేం కాదుగా. అందుకని తెలుగు నేర్చుకోమనండి, తెలుగులో ప్రజలతో మాట్లాడమనండి, తెలుగులో మాట్లాడుతూ ప్రజలతో మమేకం అవ్వమని చెప్పండి. ప్రజాప్రతినిధులు కానీ ప్రభుత్వ ఉద్యోగులు కానీ ప్రతి ఒక్కళ్ళు తెలుగులో మాట్లాడండి. తెలుగులో మాట్లాడి తెలుగుదనాన్ని పెంచండి. వేరే రాష్ట్రాల్లో కూడా తెలుగు మాట్లాడాలంటే ఇష్టపడాలి. మొన్న మహారాష్ట్ర వెళ్ళారు పవన్ కళ్యాణ్ గారు, వాళ్ళకి కావాల్సినంత వరకు వాళ్ళ భాషలో మాట్లాడారు, తర్వాత తెలుగులో మాట్లాడారు. అది తెలుగుదనం వేరే రాష్ట్రాలకు కూడా, తెలుగు భాష వేరే రాష్ట్రాలకు కూడా వెళ్ళిపోవాలి, తెలుగు యొక్క గొప్పతనం తెలియజేయాలి. అట్లాంటిది మన రాష్ట్రంలోనే మన ప్రజలకే మనం ఇంగ్లీష్లో మాట్లాడితే ఇంకా తెలుగుకి మనం విలువ ఇచ్చినట్టు ఏముంటుంది? మనమే విలువ ఇవ్వకపోతే వేరే రాష్ట్రంలో ఇంకా విలువే ఉంటుంది. అందుకని ప్రజాప్రతినిధులు కానీ ఈ ఐఏఎస్లు ఐపీఎస్లు ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా సరే తెలుగులో మాట్లాడండి. తెలుగు వచ్చిన వాళ్ళనే మన రాష్ట్రంలో ఉద్యోగాల్లో వెయ్యండి. ఒకవేళ వేరే రాష్ట్ర ఉద్యోగస్తుల్ని ఇక్కడ వేరే భాష వచ్చిన వాళ్ళని ఉద్యోగస్తుల్ని వెయ్యాలి అనుకుంటే తెలుగు నేర్చుకోమనండి. ఇన్ని నేర్చుకొని ఇంత జాబ్ కొట్టిన వాళ్ళు భాష నేర్చుకోవడం పెద్ద విషయం కాదు కదా. మన తెలుగుని నిలబెట్టండి. ఇంగ్లీషు వద్దు, వద్దంటే మన ఉద్యోగానికి ఎంతవరకు సరిపడా ఇంగ్లీష్ కావాలో అంతవరకే. మనకు కావాల్సింది తెలుగు కావాలి. మన రాష్ట్రాన్ని డెవలప్ చేయాలి. మన రాష్ట్రం నుంచి వేరే దేశాలకు వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోయి ఉద్యోగాలు చేసుకునే పరిస్థితి కాకుండా మన రాష్ట్రంలోనే ఉండి ఉద్యోగాలు వ్యాపారాలు అన్నీ చేసుకునే విధంగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పరచాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.